అనా, ఆడు డబ్బు తిరిగి తీసుకొస్తాడని నమ్మకం నాకైతే లేదు.
వస్తాడురా, వస్తాడు. ఈ వేలు కట్ చేసి వీడియో తీసి వాట్సాప్ చేస్తే తప్పకుండా వస్తాడు.
అన్నా అన్నా కూర్చోనా.
అదే చేతులు లిపేశానుగా, నోటికి తీసుకొని పో. నీ బాయ్ ఫ్రెండ్తో జాలీగా ఉండు, పో ఇక్కడి నుంచి పో. ఆ సంగతి నేను చూసుకుంటా. ఎలా
రేయ్ ఎదవా,
అడ్డుకుంటే పొడిసేస్తాను రా.
ఏం చేస్తున్నావురా?
నేను కరెక్టేనబ్బా చేస్తున్నా. నువ్వు డబ్బులు తీసుకొని వదిలేస్తావు. ఆ నన్ను కిడ్నాప్ చేసి నా పెళ్లి ఆపినందుకు నేనెలా రివెంజ్ తెచ్చుకునేదే? ఇది ఇప్పుడు నేరుగా ఆడి దగ్గరికి వెళ్తది. వాళ్ళిద్దరిని ఒకే చోట పట్టుకుని కసాబిసా కసాబిసా పొడిచి పారేసి నీ డబ్బు తీసుకొస్తా. అందాక వీళ్ళిద్దరిని నువ్వు చూసుకో. రే మదే, నువ్వు నాతో రారా.
రే, ఆడితో చూసిన అమ్మాయి కదా అదే?
అవునన్నా, ఆ అమ్మాయే.
దాన్ని తీసుకొచ్చి బండిలో పడేస్తే ఆడి దగ్గర డబ్బులు లాక్కోవచ్చు.
ఇప్పుడెలా లేపుకొచ్చేయగలం?
ఎందుకురా?
బండిలో ఖాళీ ఆడుందని తీసుకొచ్చి నీ నెత్తి మీద కూర్చోబెట్టుకుంటావేంది? ఏంట్రా అందరూ నన్నే చూస్తున్నారు?
రే లాగండ్రా,
ఏ మది, అదిగో అదిగో ఎక్కడుంది అమ్మాయి?
ప్రొఫెసర్, మీకు మర్యాద ఇస్తే నన్నే అవమానిస్తారా? నిన్ను వదిలిపెట్టను, నీ సంగతి తేలుస్తాను.
దీన్ని పట్టుకుంటాడు దొరుకుతాడన్నావు, ఇప్పుడు దీన్నే ఎవడో ఎత్తుకెళ్ళాడు.
అదేమి సమస్య కాదు, ఈడున్నాడు కదా, ఈ నెత్తికెళ్తే ఆడు దొరుకుతాడు, ఆ నెత్తికెళ్తే అది దొరుకుద్దబ్బా.
బ్రదర్, ఆ ముందు వెళ్తున్న తెల్ల ఆమ్ని మీరా? Sorry brother.
మేమే లోపలికి రారా.
అలాగే లాగేది బాస్.
అయ్యో, పడిపోయి ఆపండి ఆపండి.
దీన్ని ఎవడో ఎత్తుకెళ్తున్నాడు.
ఇది కూడా పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఒకటి నెత్తికెళ్ళాడు కదా, ఆన్ని పట్టుకుంటే ఈడు దొరుకుతాడు, ఈయన్ని పట్టుకుంటే ఆడు దొరుకుతాడు, ఆన్ని పట్టుకుంటే అది దొరుకుద్ది. నీకు అర్థం కాలేదనుకుంటా, సెంటర్ స్టాండ్ వేసి లైట్ ఆఫ్ చెయ్యి, బాగా అర్థమయ్యేలా చెప్తా.
ఎవరిని ఎత్తుకెళ్లాలో నువ్వు చూపించు, నేను చూసుకుంటా. నువ్వేం మాట్లాడకు.
How can you? పిచ్చా నీకు? మాట్లాడరా.
ఏమా, ఒక బాయ్ ఫ్రెండ్ ఎలాగా తిడతా? వాడు కోప్పడి బ్రేకప్ చెప్తే నేను డబ్బులు ఎవరి దగ్గర తీసుకోవాలి?
నువ్వు ఫ్రాడ్ అయితే వాడు నీకంటే పెద్ద ఫ్రాడు.
హలో రే, ఎవరిని?
చెప్పరా.
నా బ్లేడ్ బాబు లైన్ లో ఉన్నాడన్నా.
రే, ఆ నాన్ సెన్స్ గాడు ఉంటే ఒక గొడవ, లేకుంటే ఒక గొడవ. ఫోన్ కట్ చేయరా.
ప్రొఫెసర్.
రే, ఈడొకడు సావగొడుతున్నాడు. హలో
హలో.
రే, నీ లవర్ నా దగ్గరే ఉందిరా. నా డబ్బు గాని ఇవ్వకపోతే నిన్ను నీ లవర్ని చంపేస్తాన్రా.
Kill me? <laughs>
ఏంటమ్మా, నిన్ను చంపేస్తానని చెప్తే నీ బాయ్ ఫ్రెండ్ నవ్వుతున్నాడు. రే, మగాడు అయితే అడ్రస్ చెప్పరా.
I'm in my home, the French castle.
ఏంటది ఫ్రెంచ్ కాసులా? ల్యాండ్ మార్క్ చెప్పరా.
మనుషులు లేకుండా అనాథగా ఒక రోడ్ ఉంటుంది. దూరంగా కుక్కర్చే శబ్దం వినపడుతుంది.
ఒక నకలా అరుస్తున్నాడేంటి?
అక్కడ డెడ్ ఎండ్ కిరా, అక్కడే ఫ్రెంచ్ క్యాసల్ ఉంటుంది.
ఏంట్రా, దెయ్యం బంగ్లాకి ల్యాండ్ మార్క్ చెప్పినట్టు చెప్తే భయపడతాం అనుకున్నావా? ఇప్పుడు వస్తాన్రా.
Most welcome. We need more participants. <laughs> Please come, please come. <laughs>
Ray, గూగుల్ మ్యాప్ లో ఫ్రెంచ్ క్యాసులు ఎక్కడుందో చూడరా.
నా
ఏ మాట్లాడావు కదా, ఫోన్ ఇవ్వరా.
సరేనా.
ఇదిగో
హలో, తుడిచివ్వు.
ఇదిగో. ఒరే ఛా, ఈడొకడ్రా.
వదులు. ఫ్రెంచ్ క్యాసిల్కి వెంటనే పోనీ.
అదే నా అడ్రస్.
అవును.
Sorry brother.
సారీనా? Thanks కదా చెప్పాలి. అయ్యో అమ్మా! రేయ్, ఏంట్రా ఒక్కొక్కడు నన్ను బండిలోంచి తోసేసి వెళ్తున్నారు? మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను రా. నేను చూడడానికే సైలెంట్, ముట్టుకుంటే వైలెంట్. సారీ డాగ్స్, క్షమించండి. టైమింగ్ తెలియక రైమింగ్ మాట్లాడాను, అది నా తప్పే.
నేనేం చేయలేదు.
ఆ బొమ్మను మనం తీసుకుంటేనే మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళగలం.
నువ్వేంట్రా అంటున్నావు? అయ్యయ్యో, మామూలుగానే ఒక పాప
రే, నువ్వు మామూలుగానే చెప్పు.
మామూలుగానే ఒక పాప చేతుల్లోంచి బొమ్మ లాక్కుంటే అది దెయ్యంలా అరుస్తుంది. ఇదేమో అసలే దెయ్యం పిల్ల, లాక్కున్నాము చచ్చామే.
ఏయ్, నువ్వెప్పుడు నెగిటివ్గానే మాట్లాడతావు. చూడు మావా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు, మేము అది చేస్తాం. మనం కీ సాధిద్దాం, గెలుద్దాం.
సూపర్. నేను చెప్పే జాగ్రత్తగా వినండి. నేను ఈ కబోర్డ్లో దాక్కుని ఉంటాను, నువ్వు ఆపోజిట్లో ఉన్న ఆ కబోర్డ్ దగ్గర దాక్కో. రే బాలు, నువ్వు ఈ మోటార్ దగ్గర ఉండాలి.
ఆ పిల్ల వచ్చినప్పుడు నేను డోర్ తడతాను, తను నా వైపు వస్తుంది. అప్పుడు నువ్వు డోర్ తట్టాలి, తను నీ వైపు తిరుగుతుంది. నేను డోర్ ఓపెన్ చేసి వీడికి సిగ్నల్ ఇస్తాను, వీడు మిషన్ ఆన్ చేస్తాడు. నేను ఆ హోస్ సహాయంతో ఆ పిల్ల వెనుకున్న బొమ్మని లాగేసుకుంటాను. ప్లాన్ అర్థమైంది కదా?
సతీష్, అదంతా ఓకే, కానీ ఇప్పుడు ఇక్కడికి దయ్యాన్ని ఎలా రప్పించాలి?
అరవాలి.
ఎవరు?
నువ్వే.
ఏంటిది పనిచేయడం లేదు? మనం ఓడిపోయాం మావా.
నిన్ను దేంతో కొడతానో తెలీదు, ఆన్ చేయరా సరిగ్గా.
నేను చూస్తూనే ఉన్నా, ఎప్పుడు నా మీదే కోపడుతున్నావు. నేను కరెక్ట్గానే తిప్పాను, అది పని చేయకపోతే నన్నేం చేయ.
అమ్మయ్యా, అరచ్చా, అమ్మా, ఎందుకు టెన్షన్ అవుతానో? ఏమైందో చూసి వస్తానుండు.
గుండు
రావే లోపలికి.
Welcome to Fernandez family.
చిరాగ్గా అరవకు. ఎవడ్రా welcome చెప్పింది? ఇలా చూడు, నా డబ్బు నా చేతికి రాలేదు, దీన్ని ఏం చేస్తానో చూడు.
మీరు తీయట్లేదురా, నొక్కుతున్నారా పిచ్చ నా కొడకల్లారా. రే, ఎక్కడ్రా అమ్మాయి?
అవునన్నా, తనేదన్నా?
నేను మిమ్మల్ని అడిగితే తిరిగి నన్నే అడుగుతారా?
అదిగో మనం వెతుకుతున్న బ్యాగ్ అక్కడుంది.
ఎక్కడికి వస్తున్నారా పిచ్చ నా కొడకలారా? ఇక్కడే ఉండండి. గోల్డ్, నగలు, డబ్బు, మనీ మనీ.
అన్నా, ఇక్కడేదో దబిడి దిబిడి అయిపోయేలా ఉందన్నా. పదన్నా, ఎస్కేప్ అయిపోదాం.
పిరికెదవులారా, ఏదైనా కరెంటు తీగలో ఉడత కూర్చొని ఉండొచ్చురా, ప్రతిదానికి భయపడతారేట్రా? చూసారా, ఉడత పోయినట్టుందిరా.
ఇది ఒక మిషన్
ఆన్ అవుతుంది, ఆన్ అవుతుంది. ఇంకోసారి గట్టిగా తను. ఆన్ అయింది, ఆన్ అయింది.
ఏయ్ చాలు చాలు ఆపోయా.
ఎలా ఆఫ్ చేయాలి?
ఏయ్ ఆ ప్రెషర్ అయినా ముందు తగ్గించవయ్యా.
ఉండ్రా, ఉండు చూస్తాను, నాకు తెలుస్తుంది కదా తగ్గించడానికి.
ఏయ్ వేస్ట్ ఫెలో, ముందు పని చేయవయ్యా. ఏయ్ సౌండ్ వింటే ఆ పిల్లదయ్య వచ్చేస్తుందయ్యా. ఏదో ఒకటి చేసి ఆఫ్ చేయవయ్యా.
పిల్ల దెయ్యమా? ఇంకా ఎన్ని దెయ్యాలున్నాయా ఇంట్లో?
ఏం చేస్తున్నావయ్యా? ప్రెషర్ తట్టుకోలేకపోతున్నా. ఏయ్ నిన్నే, ఎక్కడ ఏదైనా వైర్ ఉంటే పట్టుకొని లాగేసి త్వరగా కానివయ్యా.
ఉండు చూస్తున్నాను. 4-5 వైర్లు ఉన్నాయి, దేన్ని లాక్కుంటావు?
ప్రెషర్ తట్టుకోలేకపోతున్నా. ప్రాణం పోయే టైంలో కూడా ఒకే చోట కూర్చొని సోది చెప్తున్నావు కదా.
తెలియదని చెప్తుంటే అర్థం చేసుకోవేంట్రా, నా ప్రాణం తీస్తావు.
బయటకు వచ్చి పైప్ పట్టుకో, త్వరగా వచ్చి పట్టుకోవయ్యా, ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాను.
సరే వస్తున్నా ఉండు, బాగా గట్టిగా పట్టుకో, వస్తున్నా.
ఈ బట్టతలోని ఎక్కడో చూసినట్టుందే.
అయ్యయ్యో, దెయ్యం దగ్గర నుంచి తప్పించుకుని ఈడ దగ్గర ఇరుక్కుపోయానండి.
అరే ఏంటిది, ఖడ్గమృగం గూద్వారం నుంచి వస్తున్నాడు.
నా తలయ్యా పగిలిపోతుంది,
వీడు కారు దొంగరా.
వీడి బుర్ర బూందీలాగా భలే ఇరుక్కుపోయింది.
తట్టుకోలేకపోతున్నాను. అయ్యో అయ్యో, తీయండి అయ్యా, తీయండి,
ఇది వర్కౌట్ అవ్వదు కానీ తల కట్ చేసి తీసేద్దాం.
తీయండి అయ్యా.
నువ్వు వెళ్ళి కత్తి తీసుకురా పో, త్వరగా వెళ్ళు.
తల తీసేయాలా?
అయ్యో పిల్ల దెయ్యం వచ్చినట్టుంది. నువ్వు వెంటనే వెళ్ళి ఆ కబోర్డ్ దాక్కుని సౌండ్ ఇవ్వు, మిగతా విషయం నేను చూసుకుంటా.
ఏం ప్లాన్ చేస్తున్నారా?
త్వరగా వెళ్ళు. ఇవాళ నిన్ను బలి ఇవ్వడమేరా నా ప్లాను.
తగ్గ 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 తగ్గ. వచ్చేసింది తగ్గదు, తడిసిపోయింది తగ్గదు.
రా.